కొద్దిగా ఆయిల్ వేసి ఒక 3-4 మినిట్స్ వేంపుకోవాలి. కొద్దిగా ఆయిల్ ఎక్కువ అయితే ఏం పట్టదు. ఇలా వేంపుకోవడం వల్ల దీంట్లో స్టిక్కీనెస్ ఏదైతే ఉందో అది పోతుంది. రెండు మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకుంటాను. కర్రీకి సరిపోయేంత గ్రీన్ చిల్లీ, దీంట్లో నేను కర్రీకి సరిపోయేంత ఆయిల్ వేసుకుంటాను. ఆయిల్ వేసి 2 మినిట్స్ తర్వాత తీసి ఒక్కసారి కలుపుకొని దీంట్లో నేను వేస్తాను కొద్దిగా పసుపు, కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్, కొద్దిగా సాల్ట్ వేసి ఒకసారి ఇలా కలిపేసి ఒక్క నిమిషం, ఒకే ఒక నిమిషం వరకు మూత పెట్టేసి వదిలేస్తాను. ఒక నిమిషం తర్వాత తీసి కలుపుకుందాం. దీంట్లో నేను వేసుకుంటాను రెండు మీడియం సైజ్ టమాటో కట్ చేసుకున్నాను, అవి వేసుకుంటాను. టమాటో మగ్గేంత వరకు ఇలా వేంపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ టమాటో మనకు 80% కుక్ అయిపోయాయి. పైనుంచి వేసి కప్పేసి కొద్దిగా సాల్ట్ వేసి ఒక 5 మినిట్స్ వరకు అలాగే వదిలేద్దాం. 5 మినిట్స్ తర్వాత తీసి ఒకసారి కలుపుకుంటాను. చూడండి, అయితే ఇక్కడ మెయిన్ ఏంటంటే ఈ టమాటో మొత్తం మగ్గిపోవాలి. కొద్ది కొద్దిగా ఆయిల్ అనేది మనకు పైకి కనిపించాలి, అంతవరకు మనము ఫ్రై చేసుకోవాలండి. రియల్గా చెప్తున్నాను, ఒకసారి ఇలా కూడా చేసి తిని చూడండి, ఎంత టేస్టీగా ఉంటుందంటే ఎలాంటి మసాలాలు అవసరం లేదు. విలేజ్ స్టైల్లో చేస్తున్నాను. కొద్దిగా కొత్తిమీర కట్ చేసుకొని వేసి కలుపుకోండి. ఇలా 5 మినిట్స్ వరకు మళ్ళీ సిమ్లో పెట్టుకోండి. మొత్తం ప్రాసెస్ మొత్తం సిమ్లోనే అయిపోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే విలేజ్ స్టైల్ బెండకాయ టమాటో ఫ్రై రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. Thank you అండి. Thank you so much.